తూర్పు గోదావరి జిల్లాలో ఈ నెల రెండవ తేదీన గోపాలపురం మండలం నాగిపాడులో ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళపై దాడి చేసి బంగారం, నగదు దోచుకెళ్లిన కేసును ఛేదించిన గోపాలపురం పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల నగదు, నలభై కాసుల బంగారం, వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. Devarapalli circle inspector Naik, Gopalapuram S I Satish media సమావేశంలో తెలిపారు. కేసును నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
అంటే నవంబర్ నెల రెండో తారీఖు సాయంత్రం రాత్రి సుమారు ఏడు ఎనిమిది గంటల మధ్యలో గోపాలపురం మండలం సాగిపాడు అనే విలేజ్, అంటే దొండపూడి దగ్గరలో ఉంటుంది, సాగిపాడు అనే విలేజ్లో ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు, ఒక ఆవిడ సుమారు నలభై సంవత్సరాలు, ఇంకో ఆవిడ ఎనభై సంవత్సరాలు, ఇద్దరు మహిళల మీద దాడి చేసి తీవ్రంగా తల మీద రాడ్డుతో దాడి చేసి ఆ ఇంట్లో ఉన్న బంగారపు వాళ్ళని బెదిరించి కట్టేసేసి బంగారపు వస్తువులు, వెండి వస్తువులు, కొంత డబ్బు దోచుకెళ్ళినట్టు మాకు రిపోర్ట్ వచ్చింది. ఆ వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే గోపాలపురం ఎస్ఐ గారు ముందుగా సీన్కి వెళ్ళారు. తర్వాత మా ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసర్లు అందరూ ఆ సాగిపాడు సీన్ విజిట్ చేయడం, మేము అన్ని కోణాల్లో ఈ దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్లో మాకు నేరం ఎవరు చేశారు అనే క్లూ అయితే వచ్చింది. ఎవరు చేసి ఉండొచ్చు అనే పాత నేరస్తులందరినీ మాకున్న ఇన్వెస్టిగేషన్ టీమ్స్, మాకున్న ఎక్స్పీరియన్స్, పాత నేరస్తులందరినీ ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్తే ఎవరెవరు చేశారనే ఒక క్లూ రావటం జరిగింది. ఆ క్లూలో భాగంగా నిన్న పద్నాలుగో తారీఖు జంగారెడ్డిగూడెం పోలీసులు చీకట్ల సతీష్ అనే ఒక అంతర్రాష్ట్ర నేరస్తుడిని అరెస్ట్ చేయడం జరిగింది. చీకట్ల సతీష్ దీంట్లో ఈ కేసులో అతను ప్రధాన నిందితుడు. అతని తర్వాత మేము నిన్న సాయంత్రం సుమారు ఐదు ఆరు గంటల మధ్యలో గుడ్డి గుడ్డిగూడెం వెళ్ళే దారిలో కనకదుర్గమ్మ టెంపుల్ ఉంది, అక్కడ ఇద్దరిని, మిగతా ఇద్దరిని, మొత్తం ఈ కేసులో ముగ్గురు, ఇద్దరైతే సీన్లో డైరెక్ట్గా పార్టిసిపేట్ చేశాడు, ఒకడు మాత్రం కాపలా ఉంటూ ఆ ఇల్లు చూపించటం, సలహా ఇవ్వటం, సూచనలు ఇవ్వటం ఈ ఏరియా అతను జరిగింది. దాంట్లో ఈ కేసులో మొత్తం పాత్రధారులు ముగ్గురు. ఒకడు ఏ వన్ చీకట్ల సతీష్, రెండో ఏ టూ షేక్ అబ్దుల్లా బాదుల్లా షరీఫ్ అని, ఏ త్రీ నక్కా కిషోర్ బాబు. దీంట్లో ఏ వన్ ఏ టూ చీకట్ల సతీష్ను షేక్ అబ్దుల్ అనే వీళ్ళిద్దరూ సీన్లో పాల్గొనటం జరిగింది. ఏ వన్ని చీకట్ల సతీష్ని జంగావాడ పోలీసులు అరెస్ట్ చేయగా, ఏ టూ ఏ త్రీని నిన్న సాయంత్రం మేము గోపాలపురంలో గోపాలపురం అవుట్స్కట్స్ గుడిగూడెం రోడ్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో దాదాపుగా సుమారు నలభై కాసుల పైన బంగారపు వస్తువులు, దాదాపు నాలుగున్నర కేజీల వెండి వస్తువులు, మూడు లక్షల రూపాయల వరకు డబ్బు ఈ దొంగలు దోచుకెళ్ళటం జరిగింది. దాదాపుగా నలభై కాసులు బంగారపు వస్తువులు, వెండి డబ్బు మొత్తం రికవరీ చేయటం జరిగింది. జంగారెడ్డిగూడెం పోలీసులు మేము అందరం కలిపి దాదాపు ఈ కేసులో పూర్తి స్థాయిలో రికవరీ చేయటం కూడా జరిగింది. ఈ కేసులో ఒక ముద్దాయి ఏ వన్ ముద్దాయి ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, చీకట్ల సతీష్. ఏ టూ ఏ త్రీని ఇప్పుడు కొవ్వూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నాం.